అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, మనం వచ్చేసరికి ఏంటంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత మనం వచ్చేసరికి మళ్ళీ సేల్స్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. సో ఇక్కడ తమ్నెల్లో ఏవైతే పుంజులు చూస్తున్నారో ఇవి వచ్చేసరికి ప్రజెంట్ మనం బ్రీడింగ్ యూనిట్లోకి వాడుతున్న బ్రీడర్స్ అండి. అలాగే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి 1 మంత్ ఏజ్ ఉన్న పిల్లలు. మొత్తం మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే 25 పిల్లల దాకా అయితే అందుబాటులో అయితే ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర వచ్చేసరికి 1 మంత్ ఏజ్. అలాగే వీటికి సంబంధించిన 1 మంత్ లోపల ఏవైతే వ్యాక్సిన్స్ అనేవి వేయాలో అవన్నీ మొత్తం కంప్లీట్ చేసేసాము. సో ఇంకా కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క పిల్లది 1250 రూపాయలు అయితే పడుతుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాము. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. అలాగే పెట్టలు కానీ చూస్తానంటే నాకు ఒకసారి వాట్సాప్లో కింద టైటిల్లో నా నెంబరే, వాట్సాప్లో నాకు ఫాదర్ మదర్ అని నాకు మెసేజ్ చేస్తే నేను మీకు ఫాదర్ మదర్ పంపిస్తాను. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే టైం పాస్కి అయితే చేయమాకండి, కన్ఫామ్గా తీసుకుంటాం అన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సో ఫ్రెండ్స్, మరి అదండి, కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. వ్యాక్సిన్స్ మాత్రం అన్నీ కంప్లీట్.